రోజు పొద్దున్నే
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే టీతో స్టార్ట్ చేశాను వ్లాగ్. మార్నింగ్ మార్నింగ్ టీ తాగుతున్నాం అనమాట.
కీప్
ఎవ్రీడే టీ తాగుతాం కదా మేము. ఇటైతే పాలు పెట్టేశాను.
अब एक्सरसाइज एक्सरसाइज करना बॉडी एक्टिव होता, रिचार्ज होता बॉडी।
ఇప్పటివరకు అయితే ఏమీ అవ్వలేదు పని, చేసుకోవాలి టీ తాగిన తర్వాత. మార్నింగ్ ఇలా టీ తాగే అలవాటు మీలో ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి అండి. టీ అయితే కాగిపోయింది, ఇంకా పోస్తున్నాను మా వారికి నాకు ఇద్దరం తాగుతాము.
బయట.
ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి టొమాటో పచ్చడి చేద్దాం అన్నట్టుగా నేను ప్రిపేర్ చేస్తున్నానండి. టమాటాస్ అవన్నీ కడుక్కుంటున్నాను, పచ్చిమిర్చి టొమాటో కూడా, పచ్చిమిర్చి టొమాటో పచ్చడికి. సో అదే మీకు చూపిస్తున్నాను అనమాట. సో అవన్నీ కడిగేసుకొని ఇంకా కడాయి పెట్టుకొని వేయించేసుకోవాలి.
సరే, ఈ మిరపకాయలు నేను ఇంట్లో చెట్టున పెట్టిన చెట్టుకు వచ్చినాయండి, ఇన్ని కాయలు వచ్చినాయి. భలే హ్యాపీగా ఉంది. అది మనం పెంచిన చెట్టు ఏదైనా పువ్వులైనా కాయలైనా సరే చేత్తో తుంచుకుంటున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో. నాకైతే చాలా హ్యాపీ చేసింది నిన్న ఇవి తెంచేటప్పుడు అయితే. ఇన్ని కాయలు వచ్చినాయి అన్నమాట.
ఇంక ఇక్కడ టొమాటో పచ్చడి కోసమని కడాయి అయితే పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే తుంచి వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ పచ్చిమిర్చి వేయించుకుంటాం కదా పచ్చిమిర్చి టొమాటో పచ్చడిలో. అలా పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని పెట్టుకోవాలి. సో టమాటాస్ కూడా అన్నీ కడిగేసుకున్నాను అనమాట. అవి కూడా కట్ చేసుకోవాలని చూపిస్తున్నాను మీకు అక్కడ. సో ఇక్కడ కెమెరాలో అది కడాయికున్న కాడ వల్ల మీకు కనిపించదేమో అని చెప్పి నేను మళ్ళీ కడాయిని ఇలా నిలువుగా తిప్పాల్సి వచ్చింది అడ్డం నుంచి.
కింద బిందె పెట్టొచ్చు నాన్న, చూడుపో, అది నిండిపోతా ఉండి ఉంటుంది. అంటే చూసిందో లేదో క్యాన్ పెట్టి రావాలి. చేతులు.
యాక్చువల్గా ఆ రోజు మంచినీళ్ళు వస్తాయండి, మంజీరా వాటర్ వస్తాయి. అవైతే నేను వంటకు పట్టు పెట్టుకుంటాను అనమాట. అవి పెట్టొచ్చాను, చూసిరమ్మని చెప్పి మా వాడికి చెప్తున్నాను. ఇంక ఇటు సైడ్ అయితే పచ్చిమిర్చి వేయించుకుంటున్నా, అటు రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. సెవెన్ టెన్నిస్కి అటు సైడ్ కూడా రైస్ అయిపోతుంది అని చెప్పి. అండ్ ఇంకా అలాగే ఇటు పచ్చిమిర్చి కూడా వేయించేసుకుంటున్నాను. ఇవి ఆల్మోస్ట్ అయిపోయాయండి, పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఇంకా అవి ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అవి తీసుకున్న తర్వాత ఇంకా టమాటోస్ వేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఈ పచ్చిమిర్చి టమాటో పచ్చడి ఆ రోజు ఈవినింగ్ కోసమని నేను కట్ చేశాను అనమాట. సో ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను ఎట్లాగో వర్కింగ్ కాబట్టి ఇంకా వాళ్ళకి వచ్చిన తర్వాత ఈవినింగ్ వేడివేడిగా రైస్ పెట్టుకుని నెయ్యి వేసుకొని తినడానికి బాగుంటుందని చెప్పి దానికోసమని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఇది. సో ఇంక ఇక్కడైతే టమాటాస్ వేసాను, ఆయిల్ ఇంకొంచెం వేసి చింతపండు కూడా వేసాను, దాంతోపాటు సాల్ట్ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటాను నేను ఇందులో.
సో దీన్ని మంచిగా వాటర్ అందులోంచి వస్తుంది కదా టొమాటోలోంచి, ఆ వాటర్ అంతా ఊరి అంత మంచిగా ఉడికి వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువ ఫ్లేమ్ పెట్టొద్దు, ఎక్కువ ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. సో యాక్చువల్గా అయితే ఇది ఈవినింగ్ కదా, నేను మార్నింగ్ మార్నింగే ఇది ప్రిపేర్ చేయడం మొదలెట్టాను. ఇది ప్రిపేర్ చేయడం మొదలెట్టడంలో పిల్లలకి బ్రేక్ఫాస్ట్ మర్చిపోయాను అనమాట, అది వేయాలన్న విషయం. సో మళ్ళీ మధ్యలో ఇవి టమాటాలు ఉడకకుండానే నేను దించేసుకొని మళ్ళీ అది బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటాను. మీకు అదే చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కోసము ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సేమియా ప్యాకెట్ కూడా ఉంది, తెప్పించానని చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా టమాటాలు అయితే దించేసుకొని ఇంకా త్వర త్వరగా సేమియా ఉప్మా చేసుకుందాం అన్నట్టుగా ఇంకా సేమియాలు అయితే వేసేసుకున్నాను దాకలో, అవి వేయించుకుంటున్నాను. ఇవి కూడా ఏంటంటే సిమ్లో పెట్టుకు వేయించుకోవాలండి. సిమ్లో కానీ కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి, సిమ్ కన్నా ఎక్కువ పెట్టుకున్నామంటే ఊరికనే మాడిపోతుంది. ఇది కూడా టైం టేకింగ్ అనమాట ఇవి వేగేంత వరకు కూడా. సో అటు సైడ్ అయితే అన్నం ఉడికిపోయింది, ఇవి వేగే లోపల అన్నం కూడా ఉడికిపోయింది, దించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా టమాటాస్ అయితే సగంలో నేను దించి పక్కన పెట్టుకున్నాను కదా సేమియా ఉప్మా చేసుకుందామని. సో ఇంకా అటు అన్నం అయిపోగానే టమాటాస్ అయితే అటు సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇటైతే సేమియా వేగిపోయింది, అదే చూపిస్తున్నాను మీకు వేగిపోయిందని చెప్పి. అవి కూడా దించి పక్కన పెట్టుకున్నాను. ప్లేట్లో తీసుకుందామంటే వేడి వేడిగా ఉంది కదా, అందుకని కొద్దిసేపు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ లోపల టొమాటోస్ ఉడుకుతున్నాయి కదా అని చెప్పి వాటిని అయితే కలుపుకుంటున్నాను. ఇంక ఇలా ప్లేట్లోకి అయితే తీసుకొని సేమ్ అదే గిన్నెలో ఇంకా తాలింపు కూడా వేసేసుకుంటాను అనమాట నేను సేమియాస్. యాక్చువల్గా అయితే ఇటు తాలింపు పెట్టేసుకొని అటు సేమియా వేయించుకొని వెంటనే ఇటు తాలింపులో వేసేసుకున్నాం అనుకోండి త్వరగా అయిపోతుంది. బట్ నాకు అవతల ఇంకొక రెసిపీ కూడా అవుతుంది కదా, సో అందుకని ఒకటే ఇటు సైడే నేను ఇంకా వేగిన తర్వాత అదే గిన్నెలో మళ్ళీ తాలింపుకు కూడా వేసుకుంటున్నాను. సో ఉప్మా కాబట్టి తాలింపు గింజలు కొంచెం మంచిగా పంటికి తగిలితే బాగుంటాయని పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు లేదు, మినపప్పు వేయలేదు. అండ్ అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి వేయించుకొని వాటర్ పోసుకోవాలన్నమాట అవి వేగిన తర్వాత. కొంతమంది ఏం చేస్తారంటే ఇవి తాలింపు వేగిన తర్వాత ఆ పప్పులన్నీ తీసుకుంటారనమాట, ఎందుకంటే ఉప్మాతో పాటు ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి అని చెప్పి. సో నేనేం అలా ఏం తీయను, అప్పటికప్పుడు తింటే కరకరనే ఆడతాయి కదా, అప్పటికప్పుడే కదా తినడానికి చేస్తున్నాను నేను. సో అక్కడైతే ఇంకా తాలింపు వేగిపోయింది, వాటర్ పోసేసుకుంటున్నాను. ఉజ్జాంపు నేనేమి కొలత తీసుకోనండి, ఉజ్జాంపుగా వేసేసుకుంటాను నేను, ఇంత వాటర్ సరిపోతుంది అని చెప్పి. ఇక ఆల్రెడీ నేను ఉల్లిగడ్డలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇంకా అందుకని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట వాటర్ పోసిన తర్వాత. ఇంకా సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని ఇంకా అది ఆ వాటర్ అనేది మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత, మరుగు వచ్చిన తర్వాత అప్పుడు మనం సేమియా యాడ్ చేసుకోవాలి సేమియా ఉప్మాకి.
ఇంకా అటు అలాగే టమాటాలు కూడా ఉడికిపోతున్నాయి అన్నమాట, దగ్గరకు వచ్చేసాయి. వాటర్ అంతా ఇంకిపోయింది, అదే చూపిస్తున్నాను నేను మీకు వాటర్ ఇంకిపోయింది అని చెప్పి. సో అది దించేసుకుంటున్నానండి అవి కూడా. సో ఇటు సేమియాకి కూడా ఎసరైతే మసులుతూ అవుతుంది. ఇంక ఇప్పుడు సేమియాలు యాడ్ చేసుకుంటాను అందులో నేను. యాడ్ చేసేసుకొని ఇంకా నార్మల్గా ఉడకనివ్వడమేనమాట మనము అందులోకి. సో మీకు ఎంతలో మీలో ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టం ఉంది, ఇంకా ఇలా కాకుండా ఇంకా ఏమైనా వెరైటీస్ చేయొచ్చా సేమియాస్తో ఉప్మా అని చెప్పి నాకు కామెంట్ చేయండి. ఇంకా అటు సేమియా ఉప్మా అవుతుంది. నేను ఇంక ఇటు ఏంటంటే పిల్లలకి కర్రీ ఏం చేయలేదు కదా, ఫ్రైడ్ రైస్ చేద్దాం అన్నట్టుగా నేను ఆయిల్ పోసుకొని పెట్టుకున్నాను. ఇటు అయితే ఇటు సైడ్ మా హస్బెండ్ పిల్లలకి స్నాక్స్ పెడుతున్నారు. పపాయ ఉంది, పపాయ కట్ చేసి పెడుతున్నారు. ఇంకా వీళ్ళైతే రెడీ అవుతున్నారు అనమాట. ఇటు మా వాడు గంతులేస్తున్నాడు నేను కెమెరా తీసుకొచ్చానని. ఉప్మా అయితే అయిపోవచ్చిందండి, భలే నాన్ స్టిక్కీగా వస్తుంది అనమాట. చాలా బాగా వచ్చింది ఉప్మా అయితే, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఎగ్స్ అయితే పగలగొట్టేసుకుంటున్నాను. అంటే ఫ్రైడ్ రైస్ నేను నార్మల్గా నేను చేసే పద్ధతి ఇదండి. అలా కూడా వచ్చు, ఏది మనకి బయట side out side fast food సెంటర్స్లో ఇస్తారు కదా, అలా కూడా వచ్చు. బట్ నేను అలా ఏం చేయను. అలా చేయాలంటే వెనిగరు అలాగే సోయా సాస్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. బట్ నేను అవన్నీ ఏమీ యాడ్ చేయను అనమాట. సో అందుకని నార్మల్గా ఇలా నా స్టైల్లో నేను చేసేసుకుంటాను. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ అన్నీ కావాల్సిన ఎగ్స్ అన్నీ ఎన్నైతే ఎన్ని ఉన్నాయి అన్నీ పగలు కొట్టేసుకున్న తర్వాత అందులోకి వెంటనే నేను పగలు కొట్టేసిన తర్వాత కొంచెం అవి సొన అదంతా ఉంటుంది కదా, కొంచెం గడ్డ కట్టేంత వరకు కూడా ఆగిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటాను. పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉప్పు, కారం అన్నీ కూడా యాడ్ చేసేసుకొని తిప్పుకుంటున్నాను చూడండి. అది మరీ మాడేంత వరకు ఉండకూడదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే స్మెల్, ఫ్లేవర్ రెండు కూడా బాగుంటాయి అన్నమాట. టేస్ట్, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇంక ఇటైతే అయితే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు.
వచ్చారనమాట కూర్చోడానికి. ఆడు కూర్చోపోయిన శంషన్ అటు ఎట్టు తిరిగి వాళ్ళకి ఎదురుగా దారిలో లేకుండా. అది వెరీ గుడ్. సో సేమియా ఉప్మా అలాగే పప్పాయ కట్ చేస్తారు స్నాక్స్కి. ఇప్పుడు కూడా తినమని పెట్టారన్నమాట వీళ్ళకి. యాపిల్స్ ఉన్నాయి, ఇంకా బత్తాయి ఉంది. ఫ్రూట్స్ ఏం తినరు, హెల్దీ ఫుడ్ ఏం తినరు.
తినండిరా, నిన్నే మిమ్మల్ని.
వాళ్ళనే, నీకు కాదు, అసలు నీకు వర్తించదు. సరే తినండి తినండి. ఎలా ఉంది సేమియా ఉప్మా? Very good. నచ్చిందా లేదా? ఎలా ఉందో?
బాగుంది.
యాపిల్ తిన్నా.
Okay, very good. కానివ్వండి, లేట్ అవుతుందిగా.
ఎగ్స్ వేగిపోయే లోపల పిల్లలకి అటు సేమియా ఉప్మా పెట్టేశాను, వాళ్ళు అది తింటున్నారు, బాగుందని చెప్పారనమాట. అండ్ ఇందులోకి నేను ఎగ్స్ వేగిన తర్వాత యాక్చువల్గా అయితే ఇదేంటి చికెన్ మసాలా అండ్ అలాగే బిర్యానీ మసాలా రెండు వేసాను. మామూలుగా ఎప్పుడు వేస్తాను అనమాట నేను అవి రెండు. అవి రెండు వేసి కొంచెం వేగిన తర్వాత ఇంకా రైస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. రైస్ కూడా వేడి వేడి రైసే కదా, అప్పటికప్పుడు వండిందే కదా. ఇంకా అది మళ్ళీ దాన్ని ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ ఉండలు లేకుండా కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పొడి పొడిగానే ఉంటుంది కాబట్టి రైస్ అది అప్పటికప్పుడు వండింది పొడి పొడిగానే ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఇంకా అది నేనేమీ చేయలేదు. ఇక్కడైతే అయిపోయిందండి ఫ్రైడ్ రైస్ చేయడం అయితే. ఇంకా పిల్లలకు బాక్స్ కూడా పెట్టేశాను, స్టార్ట్ అయిపోయారు స్కూళ్ళకి కూడా.
అయితే ఎండ చూడండి ఎలా వస్తుందో, చాలా రోజుల తర్వాత ఎండ వస్తుంది.
వాళ్ళైతే స్టార్ట్ అయిపోయారు. మా హస్బెండ్ అయితే ఇంకా వాళ్ళని స్కూల్ దగ్గర దించి అలాగే మా శంషుని ఆటో ఎక్కించేసి వచ్చేస్తారనమాట. ఇంక తను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, తను ఇంకా టైం ఉంది ఆఫీస్కి. వాళ్ళని దించేసి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతారనమాట. ఇంకైతే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంకా హడావుడిగా ఫ్రైడ్ రైస్ అయితే చేసి కట్టి పెట్టేశాను అనమాట.
చెట్లు భలే ఉన్నాయండి అసలు, ఈ ఎండకి మెరుస్తా ఉన్నాయి తళతళ అని లైటింగ్కి. కూరగాయ మొక్కలు నేను మీకు పొద్దున్న చూపించా కదా, మిరప మా మిరపకాయలు వచ్చాయని, ఈ మొక్క నుంచి వచ్చాయన్నమాట అవి. అన్ని కాయలు కూడా ఈ మొక్కవే. మంద ఈ మొక్కలకి మనము ఉల్లిగడ్డ పొట్టు, కూరగాయ తొక్కు ఇదంతా వేస్తాం కదా, కట్ చేసినవన్నీ, అవన్నీ వేసేవాళ్ళం అనమాట. అలా వేసినప్పుడు ఆ మొక్క అలా వచ్చింది, కావాలని కూడా పెట్టలేదు మేమైతే. ఇదిగోండి ఈ రెండు మొక్కలు కూడా, ఈ మిరప రెండు మొక్కలు కూడా అలాగ వచ్చినాయి. బొబ్బరి మొక్క ఇది, బొబ్బరి చెట్టు, మనకి బొబ్బర్లు అంటారు కదా, అలసందలు, ఆ మొక్క అనమాట. ఇది కూడా ఎట్లా వచ్చిందో తెలియదు, అట్లనే మొలిచింది ఇది కూడా. కాయలు కూడా వచ్చినాయి చూడండి, బొబ్బరికాయలు. పేను పడింది కాకపోతే. యాక్చువల్గా మా పిల్లలకి చూపిద్దాము అన్నట్టుగా ఉంచాము అది అట్లే, ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కదా ఎట్లా వస్తుంది ఏంటి అనేది. అసలు అయితే పిల్లల్ని కంపల్సరీగా Farms తీసుకెళ్ళాలండి, అగ్రికల్చర్ ల్యాండ్స్కి, Farms తీసుకెళ్ళాలి. తినే రైస్ ఎలా వస్తుంది, ఎంత కష్టపడితే వస్తుంది, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసేలాగా చెప్పాలన్నమాట. సో రోజ్ ఫ్లవరు మంచిగా ఎగురు వచ్చింది, మొగ్గలు వచ్చాయి. ఫస్ట్ పింక్, ఆ తర్వాత వైట్లోకి వెళ్ళిపోతుంది అనమాట ఈ కలరు. సో ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఎక్కడిదక్కడ చిందరవందరగా పడేసి ఉన్నాయన్నమాట, అన్నీ సర్దుకోవాలి. పప్పాయ తినమని ఇక్కడ పెట్టారు మా వారు. సో బాక్స్ అయితే కట్టాలి మా హస్బెండ్కి కూడా.
మా వారికి అయితే బాక్స్ పెట్టేశాను ఫ్రైడ్ రైస్. అందులోకి ఉల్లిగడ్డను నిమ్మకాయ కూడా కట్ చేసి పెట్టానండి. మనకు అలవాటు కదా ఫ్రైడ్ రైస్లో తినడము, బిర్యానీస్లో ఫ్రైడ్ రైస్లో. సో తనకి కొంచెం తింటారండి మంచిగా, ఇవి కట్ చేసి పెట్టాను అనమాట. నిన్నటి నుంచి అయితే తుమ్ములు వస్తున్నాయండి బాగా. సో ఇంక ఇవి తినుకుంటా అయితే పప్పాయ క్యారేజ్ కట్టాను అనమాట.
ఇందాక టొమాటోస్ ఉడకబెడుతున్నాను కదా, మీకు చూపించాను కదా పచ్చడి కోసం అని చెప్పి. సో ఇక్కడ ఆ పచ్చడి మిక్సీ వేసుకుందాం అని చెప్పి చూపిస్తున్నాను. పూర్తిగా చల్లారిపోయింది టొమాటోస్ అయితే. సో ఇంక ఇప్పుడు నేనైతే పచ్చిమిర్చి, టొమాటో, చింతపండు అండ్ వాటితో పాటు ఏమేమి వేస్తున్నానంటే జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, ఇవి అలాగే ఉల్లిగడ్డ అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను ఓన్లీ ఇవే వేసుకుంటానండి పచ్చిమిర్చి టొమాటో పచ్చడి అంటే. కొంతమంది ఇంకేవేవో వేస్తారు, ధనియాలు ఏవేవో వేస్తారు, అది కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే నేను అవి ఏమి వేయను, ప్యూర్గా ఓన్లీ టొమాటో, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిగడ్డ అంతే. సో ఇంక అవైతే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. రెండు ఒకేసారి పట్టేసుకుంటున్నాను అనమాట. పట్టేసుకుంటే రెండు ఒక పని అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి అన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఆ రెండు కూడా పట్టేసుకున్నాను చూడండి.
మెత్తగా పట్టుకోకూడదండి, ఇలానే పట్టుకోవాలి కచ్చపచ్చగా, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. ఉల్లిగడ్డను వెల్లుల్లి దంచుకుంటున్నాను అనమాట ఇందులోకి వేసుకోవడానికి. అందులో వేసి పెడితే మెత్తగా అయిపోతుంది, అందుకని దంచుకొని వేసుకుంటున్నాను నేను. వెల్లుల్లి అడుగునుందండి.
వెల్లుల్లి, ఉల్లిగడ్డ యాక్చువల్గా మిక్సీలో వేసుకోవచ్చు, బట్ అవైతే మెత్తగా అయిపోతాయని చెప్పి నేను వేయకుండా ఇలా దంచి పైన వేసుకుంటున్నాను అనమాట. మామూలుగా రోట్లో అయితే అందులోనే దంచేసుకుంటాము పచ్చడి నూరేసుకున్న తర్వాత, అది కూడా బాగుంటుంది రోటి పచ్చడి కూడా. అగో చూడండి, అలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. వెల్లుల్లి అను ఉల్లిగడ్డ దంచుకొని చాలా బాగుంటుందండి చట్నీ. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.